జై శ్రీరామ్. నమస్తే, నా పేరు గీత, haindavasakthi, అనంతపురం. ల్యాండ్ జిహాద్, మీరు విన్నది నిజమేనండి. ల్యాండ్ జిహాద్, లవ్ జిహాద్ అంటే విన్నాం, ల్యాండ్ జిహాద్ ఏంటి అనేసి అనుకుంటారేమో. ఇప్పుడు ల్యాండ్ జిహాద్ అంటే ఏంటో మనం తెలుసుకుందాం. అది బెట్ ద్వారకాలోని రెండు దీవులను స్వాధీనం చేసుకోవాలన్న సున్నీ వక్ఫ్ బోర్డ్ కలను గుజరాత్ హైకోర్టు భగ్నం చేసింది. గుజరాత్కు సంబంధించిన ఈ ల్యాండ్ జిహాద్ అంశం చాలా చర్చనీయాంశమైంది. సోషల్ మీడియా ద్వారా తెలిసింది, లేకుంటే మనకెప్పటికీ తెలిసేది కాదు. వలసలు, కబ్జాలు ఎలా జరుగుతున్నాయో, ల్యాండ్ జిహాద్ ఎలా జరుగుతుందో అర్థం చేసుకోవడానికి మీరు కేవలం బెట్ ద్వారకా ద్వీపాన్ని అధ్యయనం చేస్తే ప్రక్రియ అంతా మొత్తం అర్థమవుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం వరకు ఇక్కడ దాదాపు మొత్తం జనాభా హిందువులే ఉండేవాళ్ళు. ఇది ఓకా మున్సిపాలిటీ పరిధిలోని ఒక చిన్ని ప్రాంతం. ఇక్కడికి వెళ్ళాలంటే నీటి మార్గం మాత్రమే మార్గం. అందుకే బెట్ ద్వారకా నుంచి బయటకు వెళ్లేందుకు ప్రజలు పడవలను ఉపయోగిస్తారు. ద్వారకాధీశ్ యొక్క పురాతన ఆలయం ఇక్కడ ఉండేది. 5000 సంవత్సరాల క్రితం ఇక్కడ రుక్మిణీదేవి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించిందని చెబుతూ ఉంటారు. సముద్రం చుట్టూ ఉన్న ఈ ద్వీపం చాలా ప్రశాంతంగా ఉండేది. ప్రజల ప్రధాన వృత్తి ఇక్కడ చేపలు పట్టడం. క్రమంగా బయట నుంచి చేపలు పట్టే ముస్లింలు ఇక్కడికి రావడం ప్రారంభించారు. దయగల hindu జనాభా వారిని అక్కడే ఉండి చేపలు పట్టడానికి అనుమతించింది. క్రమక్రమంగా చేపల వేట మొత్తం ముస్లింలు ఆక్రమించారు. బయట నుండి నిధులు రావడంతో మార్కెట్లో తక్కువ ధరలో చేపలను విక్రయించాడు. దాని కారణంగా hindu మత్స్యకారులందరూ నిరుద్యోగులయ్యారు. ఇప్పుడు hindu జనాభా ఉపాధి కోసం ద్వీపం నుండి వెళ్ళడం ప్రారంభించారు. అయితే ఇక్కడ మరో అద్భుతం జరిగింది. బెట్ ద్వారకా నుంచి ఓకా వెళ్లేందుకు బోటులో 8 రూపాయలు టికెట్ ధర. ఇప్పుడు పడవలన్నీ ముస్లింలు ఆక్రమించుకోవడంతో అద్దెకు కొత్త నిబంధన పెట్టారు. ఓకాకు పడవలు వెళ్లే హిందువులు 100 రూపాయలు అద్దె చెల్లిస్తే అదే ముస్లింలు 8 రూపాయలు చెల్లించాలి. చూడండి, ఇప్పుడు దినసరి కూలీ హిందువులు 200 రూపాయలు, వెళ్ళి రావడానికి 200 రూపాయలు ఇస్తే ఇక డబ్బులు ఎలా ఆదా చేస్తారు? మీరే ఆలోచించండి. అందువల్ల హిందువులు ఉపాధి కోసం అక్కడి నుంచి వలసలు వెళ్ళడం ప్రారంభించారు. ఇప్పుడు hindu జనాభాలో కేవలం 15% మాత్రమే అక్కడ నివసిస్తున్నారు.
వలసలకు మొదటి కారణాన్ని మీరు ఇక్కడ గమనించగలరు. రెండు ప్రధాన ఉపాధి మార్గాలైన చేపలు పట్టడం మరియు రవాణా చేయడం హిందువుల నుండి లాక్కునేశారు. అన్ని చోట్ల లాగానే తాపీ మేస్త్రీలు, కార్పెంటర్లు, ఎలక్ట్రానిక్ మెకానిక్లు, డ్రైవర్లు, బార్బర్లు మరియు ఇతర చేతి ఉద్యోగాలు 90% వరకు జిహాదీల పరమైపోయాయి. ఇప్పుడు బెట్ ద్వారకాలో 5000 సంవత్సరాల పురాతన దేవాలయం ఉంది. దానికోసం హిందువులు సందర్శించేవాళ్ళు. కాబట్టి జిహాదీలు దానిలో కొత్త మార్గాన్ని కనుగొన్నారు. పడవ నడిపేది తమకు దక్కినందున కేవలం 20-30 నిమిషాల నీటి ప్రయాణానికి వచ్చే భక్తుల నుంచి 4000 నుంచి 5000 డిమాండ్ చేయడం ప్రారంభించారు. సామాన్యుడు ఇంత ఖరీదైన అద్దె ఎలా చెల్లించగలడు? కాబట్టి అక్కడికి వెళ్ళడం మానేశారు. అప్పుడు కొంతమంది hindu సామాజిక కార్యకర్తలు దానిని గ్రహించి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఓకా నుంచి బెట్ ద్వారకా వరకు సిగ్నేచర్ బ్రిడ్జి నిర్మాణ పనులను ప్రభుత్వం ప్రారంభించింది. మిగిలిన సబ్జెక్టుల విచారణ మొదలు కాగానే దర్యాప్తు సంస్థ షాక్ గురైంది. గుజరాత్లో శ్రీకృష్ణ నగర ద్వారకాలో ఉన్న బెట్ ద్వారకాలోని రెండు ద్వీపాలపై సున్నీ వక్ఫ్ బోర్డు తన దావా వేసింది. బెట్ ద్వారకా ద్వీపంలోని రెండు దీవులు వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉన్నాయని వక్ఫ్ బోర్డు తన దరఖాస్తులో పేర్కొంది. మీరు కృష్ణా నగరిపై ఎలా క్లెయిమ్ చేస్తారని గుజరాత్ హైకోర్టు ఆశ్చర్యపోయింది. ఈ పిటిషన్ను కూడా కొట్టివేసింది. బెట్ ద్వారకాలో దాదాపు 8 ద్వీపాలు ఉన్నాయి. వాటిలో 2 కృష్ణుడి ఆలయాలు నిర్మించబడ్డాయి. శ్రీకృష్ణుని పూజిస్తున్నప్పుడు మీరా ఇక్కడ అతని విగ్రహంలో మునిగిపోయిందని పురాతన కథలు చెబుతున్నాయి. బెట్ ద్వారకాలోని ఈ రెండు ద్వీపాలలో సుమారు 7,000 కుటుంబాలు నివసిస్తున్నాయి. అందులో దాదాపు 6,000 కుటుంబాలు ముస్లింలే. ఇది ద్వారకా తీరంలోని ఒక చిన్న ద్వీపం మరియు ఓకా నుండి కొద్ది దూరంలో ఉంది. దీని ఆధారంగా ఈ రెండు దీవులపై వక్ఫ్ బోర్డు తన వాదనను వినిపిస్తోంది. భద్రతా సంస్థల ప్రకారము ఇది ఒక వ్యూహాత్మకంగా భారతదేశ అంతర్గత భద్రతకు పెనుముప్పుగా పరిగణమిస్తుంది. ఇప్పుడు అక్రమ ఆక్రమణలు, మజార్లు అన్నీ కూల్చివేయబడుతున్నాయి. బెట్ ద్వారకాకు వచ్చే ముస్లింలు ఎవరూ అక్కడ స్థానికులు కారు, అందరూ బయట నుంచి వచ్చిన వారే. అక్కడ ఉన్న హిందువుల నుండి క్రమంగా ప్రతిదీ లాక్కున్నాడు మరియు భారతదేశంలోని గుజరాత్ వంటి రాష్ట్ర ద్వీపం సిరియాగా మారింది. జాగ్రత్తగా మరియు అప్రమత్తగా ఉండడం చాలా ముఖ్యం. ఇలాంటి విషయాలు సెక్యులర్ హిందువులకు అర్థం కావు, కానీ కింది స్థాయిలో పనిచేసే హిందుత్వవాదులకు అర్థమవుతుంది. ల్యాండ్ జిహాద్, లవ్ జిహాద్, వ్యాపార జిహాదుల గురించి అప్రమత్తంగా ఉండగలరు. జై హింద్, జై భారత్.